హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు నేను ఈ వీడియోలో ఒక గొప్ప సంస్కర్త, మా లేడీ టీచర్స్ అందరికీ ఆదర్శప్రాయురాలు సావిత్రిబాయి ఫూలే గారి గురించి ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఆవిడ పుట్టినరోజు. ఆవిడ మా లేడీ టీచర్స్ అందరికీ చాలా ఆదర్శవంతురాలు. మేము ప్రతి సంవత్సరం మా స్కూల్స్లో, మా పాఠశాలల్లో ఆవిడ పుట్టినరోజు వేడుకలను చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటాను నిర్వహిస్తూ ఉంటాము. పాఠశాలల్లో కానీ, జిల్లా వ్యాప్తంగా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రతి సంవత్సరం కూడా ఆవిడ యొక్క పుట్టినరోజును మేము చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ఆవిడ చేసిన పనులను కూడా స్మరించుకుంటూ ఉంటాము. విద్యార్థులకి చెప్తూ ఉంటాము ఆవిడ గురించి. ముఖ్యంగా ఈ సావిత్రిబాయి పూలే గారు ఎవరు, ఆవిడ చేసిన కార్యక్రమాలు ఏంటి అని తెలుసుకోవడానికి ఈ వీడియో తప్పకుండా మీరందరూ చూడాలి. మీకందరికీ చాలామందికి జ్యోతిరావు పూలే గారు అనే ఆయన గురించి చాలామంది వినే ఉంటారు. ఆయన గొప్ప సంస్కర్త. నిమ్న వర్ణాలకి కానీ వెనుకబడ్డ వర్ణాలకి కానీ ఆయన ఎన్నో సేవలు అందించారు. అటువంటి గొప్ప మహనీయుని భార్యే ఈ సావిత్రిబాయి పూలే గారు. ఈవిడ ఎయిటీన్ థర్టీ వన్లో మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. ఆవిడికి తొమ్మిదవ సంవత్సరంలోనే జ్యోతిరావు పూలే గారితో వివాహం జ జరిగింది. జ్యోతిరావు పూలే గారు వివాహం జరిగిన తర్వాత ఆవిడిని ప్రోత్సహించి, ఆవిడిని చదివించి, టీచర్ ట్రైనింగ్ ఇప్పించి టీచర్గా ఆయన ఆవిడ్ని తీర్చిదిద్దారు. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడ ఆడదాని కృషి ఉంటుంది అంటారు. కానీ సావిత్రిబాయి గారు పూలే గారి విజయం వెనకాల జ్యోతిరావు పూలే గారు ఉన్నారనడం చాలా గొప్ప విషయం. ఇది తప్పకుండా అందరం ఒప్పుకోవాల్సిందే. ఆవిడ విద్యను అభ్యసించడానికి ఎన్నో ఆటంకాలను ఎదుర్కొన్నారు. అదేవిధంగా ఆవిడ టీచర్ ట్రైనింగ్ అయిన తర్వాత పాఠశాలని నడపడానికి, విద్యార్థులకు చదువు చెప్పడానికి విద్యార్థినులకి ఆవిడ ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నారు. సంఘరీత్యా ఆనాటి సమాజంలో చదువుకోవడం ఎంత నేరం, ఆడవాళ్ళు బయటికి వెళ్ళి చదువుకోవడం ఎంత నేరం, అదేవిధంగా వాళ్ళు ఒక పాఠశాలని నడపడం కూడా నేరంగా, దోషిగా చూసేవారు. అలాంటి పరిస్థితుల్లో ఈవిడి కష్టపడి చదువుకొని భర్త ప్రోత్సాహంతో టీచర్ వృత్తిని చేపట్టి ఒక బాలికా పాఠశాలను ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో మహారాష్ట్రలోని పూణేలో మొట్టమొదటిగా ఆవిడే స్థాపించారు. ఈవిడ భారతదేశంలో తొలి మహిళా టీచరు కాబట్టే మా మహిళా టీచర్లందరికీ కూడా ఈవిడ ఆదర్శప్రాయురాలు. మొదటి బాలికా పాఠశాలను కూడా ఆవిడ స్థాపించారు. అప్పటి నుంచి ప్రతి స్టేట్లోని బాలికా పాఠశాలలు ఉన్నాయి. ఇప్పటికీ బాలికా పాఠశాలలు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి కారణం ఆవిడే. ఆవిడ ఈ బాలికా పాఠశాలని నిర్వహించేటప్పుడు బాలికలకు చదువు చెప్పే క్రమంలో ఆవిడ స్కూల్కి వెళ్ళే దారిలో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొనేవారు. ఆవిడ వెళ్ళేటప్పుడు దారిలో అనేక మంది అడ్డుపడేవారు. బాలికలకి విద్య ఎందుకు, ఇంట్లోనే ఉండాలి, ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళి చదువుకోకూడదు, విద్యను అభ్యసించకూడదు, వేరే వాళ్ళకి చెప్పకూడదు అనే విధానంలో అందరూ కూడా ఆవిడ వెళ్ళే దారిలో అందరూ కూడా ఆవిడని ఎన్నో రకాలుగా మాటలతోటి హింసిస్తూ, అదేవిధంగా ఆవిడ మీద బురద నీళ్ళు జల్లేవారు. అవన్నీ కూడా తట్టుకుని ఆవిడ రోజు కూడా ఆవిడ ఒక కవర్లో వేరే చీర కూడా పెట్టుకుని వెళ్ళేవారు. స్కూల్కి వెళ్ళాక వేరే చీర మార్చుకునేవారు. అంత అంతఃకరణ శుద్ధితో ఎలా అయినా సరే నేను నేర్చుకున్న విద్యను పది మంది పిల్లలకి నేను నేర్పించాలనే పట్టుదలతోటి ఆవిడ పాఠశాలకు వెళ్ళి ఎంతోమంది విద్యార్థులు విద్యార్థినులకు పూర్తిగా ఉచితంగా విద్యను నేర్పడంతో పాటు వాళ్ళకి భోజన వసతిని కూడా ఆవిడ ఆవిడ భర్తగారైన జ్యోతిరావు పూలే వారు కూడా అందించేవారు. ఆ విధంగా ఇద్దరూ కూడా పిల్లలు వాళ్ళు పిల్లలు వద్దనుకుని అనేక సంఘ కార్యక్రమాల్లో ఇద్దరూ కూడా గొప్ప సంఘ సంస్కర్తలుగా ఎన్నో సమాజంలో ఎంతోమందికి వాళ్ళు సేవలను అందించారు. వెనుకబడిన వాళ్ళకి, అదేవిధంగా నిమ్ నిమ్న వర్ణాల్లో ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఒంటరి మహిళలకు, ఆసరా లేని మహిళలకు, ఈ విధంగా అదేవిధంగా సాంఘిక దురాచారాలను కూడా వాళ్ళు రూపు మాపిన క్రమంలో వాళ్ళిద్దరూ కూడా ఎంతో కృషి చేశారు. ఆ రోజుల్లో బాల్య వివాహాలు, సతీ సహగమనం, వరకట్నాలు, ఇలా అనేక రకమైన సాంఘిక దురాచారాలు దురాచారాలు ఉండేవి. వాటన్నిటినీ కూడా జ్యోతిరావు పూలే గారు ఈవిడి ఇద్దరూ కలిసి వాటిని రూపుమాపారు. సో దానివల్లనే మనం ఈరోజు జ్యోతిరావు బా జ్యోతిరావు పూలే గారి గురించి గొప్పగా మనం ఇప్పటికీ మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారి గురించి కూడా ఆవిడ చేసిన ఎన్నో సేవలు విద్యార్థులకి, ఎంతోమంది విద్యార్థులకి చదువు నేర్పించడంలో ఆవిడ ఎంతో కృషి ఉంది. అలాగే మేము ఇదే ఈ రోజున మనం మేము ప్రతి పాఠశాలలోని ఆవిడ పుట్టినరోజుని చాలా ఘనంగా నిర్వహిస్తుంటాము. ఈరోజు మా పాఠశాలలో కూడా ఆవిడకి పుట్టినరోజుని నిర్వహించి ఆవిడ చేసిన పనులని విద్యార్థులకి తెలియచెప్పి మా క్యాచ్మెంట్ ఏరియాలో ఉండే సీనియర్ టీచర్ని మేము సన్మానించుకోవడం జరిగింది. మీరు కూడా ఈ వీడియో చూసి వీడియో తప్పకుండా లైక్ చేస్తారు, అదేవిధంగా షేర్ చేస్తారు. మీరు ఇవన్నీ కూడా మోటివేషనల్ వీడియోస్. సో మీకు మీ పిల్లలకి చెప్పడానికి మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇటువంటి వారి జీవిత చరిత్రలను మనం విన్నప్పుడు అందులోకి ఎంతో కొంత మన పిల్లలకి మనం చెప్పింటే వాళ్ళు కొన్ని సాంఘిక దురాచారాలకి కొన్నిటికైనా వాళ్ళు దూరంగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you. Thank.